సరే, బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఎవరు బయటకు వెళుతున్నారు? అందరి మెదడలను తొలిచేస్తున్న ప్రశ్న ఇది. ఫైనల్స్ దగ్గర పడుతున్నాయి. సో ప్రతి ఎలిమినేషన్ చాలా అంటే చాలా కీలకం. మరి ఈ వారం ఆ డేంజర్ జోన్లో ఎవరున్నారో చూసేద్దాం రండి. అందరి మదిలోనూ ఇదే మెయిన్ క్వశ్చన్. ఈ వారం ఒక్కరే వెళ్తారా, లేక ఇద్దర్ని పంపించేసి ఒక పెద్ద షాక్ ఇస్తారా? ఈ వారం సస్పెన్స్ అంతా ఈ ఒక్క పాయింట్ చుట్టూనే తిరుగుతోంది. అయితే మన విశ్లేషణలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. మనం చెప్పే ఈ అంచనా పూర్తిగా అనధికారిక పోల్స్, ఆన్లైన్ ట్రెండ్స్ మీద ఆధారపడి ఉంది. అందుకే దీన్ని ninety nine point nine nine percent అంచనా అంటున్నాం. ఎందుకంటే ఆ మిగిలిన పాయింట్ వన్ పర్సెంట్ అదే బిగ్ బాస్ మ్యాజిక్. చివరి నిమిషంలో ఏదైనా జరగొచ్చు. సరే, ఇంకా లేట్ చేయకుండా అస్సలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ ఓటింగ్ ట్రెండ్స్, ఈ నంబర్స్ ఏం చెబుతున్నాయో చూసి ఎవరు సేఫ్, ఎవరు డేంజర్లో ఉన్నారో ఒక క్లారిటీకి వచ్చేద్దాం. సో ఈ వారం నామినేషన్స్లో ఉన్నది వీళ్లే: తనుజ, భరణి, ఇమాన్యుయల్, డిమాన్ పవన్, సంజన మరియు సుమన్. వీరిలో ఎవరి జర్నీ ఇక్కడితో ఆగిపోబోతోంది? ఇప్పుడు చూడండి, ఓటింగ్ ట్రెండ్స్ చూస్తుంటే ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఒక కంటెస్టెంట్ అందరికన్నా చాలా అంటే చాలా ముందున్నారు. ఈ చార్ట్లో చూస్తే తనుజ ఒక్కరికే దాదాపు నలభై ఐదు శాతం ఓట్లు వస్తున్నాయంటే ఊహించుకోండి. మిగిలిన ఐదుగురు నామినీలు కలిసి పంచుకుంటున్నది యాభై ఐదు శాతం. ఎంత పెద్ద ఆధిక్యమో కదా! సో ఇక డౌటే లేదు, నలభై నుండి యాభై శాతం ఓట్లతో తనుజ ఈ వారం అబ్సల్యూట్గా సేఫ్. తన ఎలిమినేషన్ గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్. తను పూర్తిగా సేఫ్ జోన్లో ఉంది. సరే, టాప్లో ఉన్నది ఎవరో తేలిపోయింది. మరి లిస్ట్లో అట్టడుగున ఎవరున్నారు? మొదటిగా ఇంటి నుండి బయటకు అడుగు పెట్టేది ఎవరు? Let's find out. మధ్యలో ఉన్న కంటెస్టెంట్ల మధ్య ఓటింగ్ చాలా టైట్గా అటూ ఇటూగా ఉంది. కానీ ఒకే ఒక్క పేరు మాత్రం అన్ని పోల్స్లోనూ స్థిరంగా చివరి స్థానంలో కనిపిస్తోంది. ఆ పేరే సుమన్. ఇది అతన్ని ఎలిమినేషన్ కోసం ఫస్ట్ క్యాండిడేట్గా నిలబెడుతోంది. మరి సుమన్కు ఓట్లు ఎందుకు తక్కువగా పడుతున్నాయంటే కొన్ని మెయిన్ రీజన్స్ ఉన్నాయి. గేమ్లో ఒక క్లియర్ స్టాండ్ తీసుకోకపోవడం, టాస్క్లలో పర్ఫార్మెన్స్ జస్ట్ యావరేజ్గా ఉండటం, హౌజ్లో ఎవరితోనూ అంత స్ట్రాంగ్ కనెక్షన్స్ లేకపోవడం, ఇవన్నీ కలిసి తన గ్రాఫ్ను కిందికి లాగుతున్నాయి. అందుకే చాలామంది విశ్లేషకులకు, ప్రేక్షకులకు కూడా ఇదే డౌట్ వస్తోంది. అసలు సుమన్ ఇన్ని వారాలు ఇంట్లో ఎలా ఉన్నాడు అనేది నిజంగా ఒక పెద్ద ప్రశ్న. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతోంది. ఒకవేళ ఇది డబుల్ ఎలిమినేషన్ అయితే ఆ రెండో వ్యక్తి ఎవరు? ఇది గేమ్ను పూర్తిగా మార్చేసే అంశం. సరే, ఆ రెండో వ్యక్తి ఎవరో కనిపెట్టడానికి మనం ఒక సింపుల్ మెథడ్ ఫాలో అవుదాం. Process of elimination. ఒక్కొక్కర్ని సేఫ్ లిస్ట్లో వేసుకుంటూ వెళ్తే చివరికి డేంజర్ జోన్లో ఎవరు మిగిలిపోయారో మనకే తెలిసిపోతుంది.
ఫస్ట్ సంజన. ఈ వారం తన్ను టార్గెట్ చేయడం వల్ల ఆడియన్స్లో సింపతి పెరిగింది. ఆ సానుభూతి ఓట్లతో ఆమె సేఫ్ జోన్లోకొచ్చేసింది. So Sanjana safe. Next Demon Pavan. తన కామెడీ టైమింగ్, ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ తనకు పెద్ద ప్లస్ అయ్యాయి. కాబట్టి అతను కూడా సురక్షితమే. ఇక ఇమాన్యుల్. తనొక సాలిడ్ ఆల్రౌండర్. టాస్క్లు, కామెడీ, ఎమోషన్ అన్నీ కవర్ చేస్తాడు. సో నో డౌట్ అతను కూడా సేఫ్. ఓకే, ఇప్పుడు ముగ్గురూ సేఫ్ అయిపోయారు. మరి సుమన్తో పాటు ఆ డేంజర్ జోన్లో నిలబడిందెవరు? ఈ ప్రశ్నకు సమాధానమే ఈ వారం ఎలిమినేషన్ను డిసైడ్ చేయబోతోంది. ఆ మిగిలిన వ్యక్తి భరణి. అతను మంచి కంటెస్టెంటే, కానీ ఈ మధ్య అతని గేమ్ స్ట్రాటజీ, ముఖ్యంగా సంజనను పంపాలని మాట్లాడటం లాంటివి అతని ఓటు బ్యాంకును దెబ్బతీశాయి. ఇది అతనికి కొంత నెగిటివిటీని తెచ్చిపెట్టింది. సరే, ఒక్క నిమిషం గేమ్ అనాలిసిస్ పక్కన పెడితే, ఈ అంచనా గనక నిజమైతే హౌస్లో ఒక ఎమోషనల్ మొమెంట్ జరగబోతోంది. ఒక ముఖ్యమైన బంధం ముగియబోతోంది. పద్నాలుగు వారాలు ఒకే బెడ్, ఒకే స్నేహం. సుమన్, భరణి మధ్య ఉన్నది కేవలం గేమ్ ఫ్రెండ్షిప్ కాదు, అది నిజంగా అన్నదమ్ముల బంధంలా కనిపించింది అందరికీ. ఒకవేళ మన డబుల్ ఎలిమినేషన్ అంచనా నిజమైతే ఈ అన్నదమ్ములిద్దరూ ఒకేసారి ఇంటి నుండి బయటకు వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు వారికి బాయ్ బాయ్ బ్రదర్స్ అని చెప్పడం తప్పదు. ఇది చాలా ఎమోషనల్ వీడ్కోలవుతుంది. సరే, ఇప్పటివరకు చేసిన విశ్లేషణ మొత్తాన్ని రెండు సింపుల్ పాయింట్స్గా ఇప్పుడు చూసేద్దాం. ఈ వారం జరగడానికి ఉన్న రెండు అవకాశాలు ఇవే. ఈ టేబుల్ మొత్తం విషయాన్ని చాలా క్లియర్గా చెప్తోంది. ఒకవేళ సింగిల్ ఎలిమినేషన్ అయితే సుమన్ బయటకు వెళ్లే అవకాశముంది. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ అయితే సుమన్తో పాటు భరణి కూడా ఇంటి నుండి నిష్క్రమించే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ విశ్లేషణను ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ నిజంగానే ఈ ఇద్దరు స్నేహితులు ఒకేసారి ఇంటి నుండి వెళ్ళిపోతే దాని ప్రభావం మిగిలిన కంటెస్టెంట్లపై ఎలా ఉంటుంది? ఇది ఆట చివరి వారాల్లో పవర్ డైనమిక్స్ను ఎలా మార్చబోతోంది? ఏమనుకుంటున్నారో ఆలోచించండి.